కోడును తొక్కి కుర్చీ వేసుకొని పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికార దుర్వినియోగానికి పరాకాష్ట ఈ ఫోటో. పల్లెలు కసికొద్దీ అధికార పార్టీ నేతలను ఓడిస్తున్న నేపథ్యంలో Parigi MLA Ram Rammohan Reddy Congress గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డారు. స్వగ్రామ శివారెడ్డిపల్లిలో కోడ్ను ఉల్లంఘించి మరీ పోలింగ్ కేంద్రం వద్దే కూర్చో కుర్చీ వేసుకొని కూర్చున్నారు. ఓటు వేయడానికి వచ్చిన ప్రజలకు కాంగ్రెస్ గెలిపి గెలిపించాలంటూ ప్రచారం చేసిరంట. ఎవరు? అధికార party Parigi M L A Rammohan Reddy. Parigi M L A Rammohan Reddy ఆయన సొంత ఊరు శివారెడ్డిపల్లిలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా Ram Mohan Reddy, Parigi M L A Rammohan Reddy ఆయన సొంత ఊరైనటువంటి శివారెడ్డిపల్లిలా ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఒక కుర్చీ చేసుకుని ఫోటోలు మీరు చూడొచ్చు. కుర్చీ చేసుకొని మరీ కూర్చుండు. మరి కుర్చీ వేసుకొని అధికార పార్టీ ఎమ్మెల్యే కూర్చుంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? నిద్రపోతుందా? అసలు ఎలక్షన్ కమిషన్ ఉన్నదా లేదా తెలంగాణ రాష్ట్రంలో? మొన్న జూబ్లీహిల్స్ చూసినాం తతంగం అంతా. అరే ఇది ఒకటో విడత, రెండో విడత, ఇలా మూడో విడత పంచాయతీ ఎలక్షన్ చూసుకుంటూనే వచ్చినాం. అసలు ఎలక్షన్ కమిషన్ ఉందా లేదా? పోలీసు ఏం చేస్తుంది అక్కడ? అంటే పోలీసులు కూడా ఖచ్చి పోలీసులు ఎలక్షన్ కమిషన్ వచ్చేసి అధికార పార్టీకి అమ్ముడు పోయిందనడానికి కూడా ఇది నిదర్శనం. అంటే ఇప్పుడు ఎమ్మెల్యే అక్కడ కూర్చొని శివారెడ్డిపల్లిలా బెదిరిస్తున్నాడు ఓటర్లను. ప్రచారం చేస్తలేడు ఆయన. ప్రచారం చేసినట్టు పురుషత్తుగా నిలబడు, ఇక్కడ ఉండి దండం పెట్టుకుంటుండే. ప్రచారం చేస్తలేడు ఆయన, బెదిరిస్తుండు. ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బెదిరిస్తున్న ధోరణి అందరం మనం చూస్తూనే ఉన్నాం కదా. మీరు ఎవరిని గెలిపించినా మేము చంపేస్తాం, బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తే మేము చంపేస్తామని ఒక ఎమ్మెల్యే అంటాడు. ఒక ఎమ్మెల్యే వచ్చేసేమో ఎవరు గెలిచినా సరే బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తే మాత్రం నేను రూపాయి కూడా నా దగ్గరికి రావాలని ఒకడు అంటాడు. అరే ఒక్కొక్కల ఒకరు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పంచాయతీ ఉంది ఎమ్మెల్యేల దగ్గర. అట్లనే ఈ ఎమ్మెల్యే వచ్చేమో దర్జాగా మంచిగా దొరలెక్కి వచ్చేసి కుర్చేసుకొని కూర్చుంటు, నన్ను ఎవడు నన్ను ఎవడు ఏం చేస్తాడు, నన్ను ఎవడేమి అది చేస్తాడు, ఎలక్షన్ కమిషన్ నా చుట్టమే, పోలీసు వాళ్ళు మా వాళ్ళే. మరి అట్లా అన్నప్పుడు ఇక సపరేట్గా అయినా లోపలికి పంపించేస్తే ఓట్లు గుద్దుకొని వస్తాడు కదా, పరిశానం ఉండదు. ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యే కుర్చేసుకొని కూర్చునేంత ఫ్రీడమ్ ఎలక్షన్ కమిషన్ పోలీసు వాళ్ళు ఇచ్చినప్పుడు కొంచెం లోపలికి బూత్లో పంపించారు అనుకో, ఆయన కావాల్సిన నోట్లు వందనో రెండు వందలు మూడు వందల ఓట్లు ధన ధన గుద్దేసుకొని బ్యాలెట్లు వేసేసుకొని బయటకు వస్తాడు కదా. పరిష్కార సమస్యనే పరిష్కారం కదా. ఏం చేస్తుంది ఎలక్షన్ కమిషన్ పోలీసు వాళ్ళు? మొద్దు నిద్రపోతున్నారా? ఇంత అరాచకం జరుగుతుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏం చేస్తుర్రు?
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.